నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్య అంశాలు.
శాతవాహన విశ్వవిద్యాలయం కరీంనగర్లో నిర్వహించే 2వ స్నాతకోత్సవం నవంబర్ 7న క్రీడా ప్రాంగణంలో నిర్వహించనున్నారు. ఈ కార్యక్రమంలో మాన్యశ్రీ శ్రీ జిష్ణుదేవ్ వర్మ, తెలంగాణ రాష్ట్ర గవర్నర్ మరియు విశ్వవిద్యాలయ కులపతి, ముఖ్య అతిథి మరియు స్నాతకోత్సవ ఉపన్యాసం ఆచార్య బి.జె. రావు, ఉపకులపతి, హైదరాబాద్ విశ్వవిద్యాలయం ఆచార్య జె. రవికుమార్, రిజిస్ట్రార్ ఆచార్య యు. ఉమేష్ కుమార్, ఉపకులపతి, పాలక మండలి సభ్యులు పాల్గొననున్నారు.
Executive council members and deans of faculties. Executive council తక్కువ ఉంది కాబట్టి డీన్స్ ఫ్యాకల్టీస్ ఉన్న 10 గంటలకు మనం యాక్చువల్ ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతుంది. 10 గంటలకు స్టార్ట్ అయింది. నేను మీకు ఇంతకు చెప్తాను, 9:30 వరకు ప్రతి ఒక్కరు అంటే audience including press and electronic media, విద్యార్థులు, గోల్డ్ మెడల్స్, పేరెంట్స్, సామాన్య విద్యార్థులు అందరూ. సో టోటల్ మేము 1500 మందికి అరేంజ్ చేసినాము. మొన్న రీసెంట్గా పాలమూరు యూనివర్సిటీ కాన్వకేషన్ది ఒక చిన్న 200-250 హాల్లో చాలా కిక్కిరిసి చేసాం. అంటే అప్పుడు స్టూడెంట్స్ను పేరు ఎవరు చేయరు, only gold medals, PhD, press and electronic media. So ఇది కాన్వకేషన్ ఒక పండగ లాంటిది అని మీకు ఆల్రెడీ చెప్పిన. సో చిన్న హాల్స్ కూడా మా దగ్గర ఉన్నాయి, కానీ చాలా మందికి రిస్ట్రిక్టెడ్ ఎంట్రీ ఉంటుంది. నేను ప్లే గ్రౌండ్లో చేయడం ఉద్దేశం అంటే ఇలాంటి అకేషన్స్ చాలా తక్కువ సందర్భాలు వస్తాయి. కొద్దిగా ఖర్చు ఎక్కువైనా ప్లే గ్రౌండ్లో పెట్టి ఒక బ్రహ్మాండంగా ఒక మంచి ఇంప్రెషన్ మన శాతవాహన కరీంనగర్లో, తెలంగాణలో శాతవాహనకి ఒక మంచి పేరు రావాలి, మంచి లావిష్గా చేయాలి. ఒక పెళ్లి చేసి ఏం చేస్తావు, చిన్న హాల్ వేస్తే ఏం చేస్తావు రాబాయ్ పెళ్లి, ఏవో 10 మంది కూడా నీకు విలువలేదు పోంది అన్నారు. ఒక పెద్ద హాల్లో చేస్తారే ఫలానా సార్ చాలా జబర్దస్త్ కాన్వకేషన్ నేను ఫస్ట్ రిజిస్టర్ చేసిన అప్పుడు వర్షాకాలం కాబట్టి నేను హాల్లో పెట్టినాను. ఇప్పుడు వర్షాకాలమైనా జర్మన్ ఇప్పుడు చాలా టెక్నాలజీ పెరిగింది కాబట్టి జర్మన్ టెంట్ అని ఉంటుంది, అంటే తుఫాన్ వచ్చినా తట్టుకుంటుంది. కాబట్టి మీరు తడిచిపోతాము అని ఏమి ఇదని వర్షం వచ్చినా మీరు రండి, వర్షం వస్తుందని ఇంట్లో సార్లు చేస్తుంటే నేను టీవీలో చూస్తాను. తర్వాత లింక్ కూడా ఇస్తామండి, మేము లైవ్ లింక్ ఇస్తున్నాము, చాలా ఇంపార్టెంట్. సో కాబట్టి వర్షం వచ్చినా తుఫాన్ వచ్చినా, ఆజ్కల్ వర్షం నమ్మేటట్లేదు మీకు తెలుసు కదా, బట్ మా జాగ్రత్తగా మేము ఆల్రెడీ జర్మన్ టెంట్ చేస్తున్నాము. సో జనరల్గా అది ముఖ్యమంత్రి సభలకు వాటికి ప్రధాన సభలకి అప్పుడు చేస్తున్నాము. కాబట్టి నో ప్రాబ్లం, వర్షం వచ్చినా తుఫాన్ వచ్చినా నో ప్రాబ్లం. సో కాబట్టి అక్కడ అది. So 10 AM arrival of executive council members and deans of faculties, meeting of the EC. So EC meeting and deans meeting ఒకటి ఉంది. సో ఈ 10 అండ్ ఇదంతా ఇంటర్నల్ జరిగే మీటింగ్, ఇదంతా బహిరంగంగా జరిగేది, లోపల ఆ గ్రీన్ టెంట్లో ఎక్కడో ఎక్కడో చేసుకుంటాం ఇవన్నీ. So 10:40 arrival of the chief guest. So అసలైన కార్యక్రమం 10:40 చీఫ్ గెస్ట్ గారు వస్తారు. Next 11 AM arrival of governor Shri Jishnu Dev Varma గారు at the venue and guard of honour. దిగినెంబడే police వాళ్ళు గార్డ్ ఆఫ్ ఆనర్ ఇస్తారు. గార్డ్ ఆఫ్ ఆనర్ ఇచ్చినెంబడే టెంట్లోకి వెళ్ళిపోయి అక్కడ green room with bio toilet ఏర్పాటు చేస్తాము. డ్రెస్ అప్ అయ్యి మనం ఫ్రెష్ అప్ అయ్యి జస్ట్ 5 మినిట్స్ అంతే. గ్రూప్ ఫోటోగ్రాఫ్ ఉంటుంది అలాంగ్ విత్ డీన్స్ అక్కడే green room. Now 11:15 convocation procession. దీన్నే అకాడమిక్ ప్రొసెషన్ అంటారు ఆర్ కాన్వకేషన్ ప్రొసెషన్ అంటారు. అది start 11:15. 11:20 procession reaches the dais, 5 minutes పడుతుంది. 11:25 national anthem first. 11:30 commencement of convocation, అంటే ఇది award of PhD degrees and gold medal. కొన్ని వాళ్ళతో ప్రమాణాలు గిట్ట చేపిస్తారు. అవి కొద్దిగా ఒక 5, 10, 15 మినిట్స్ టైం పడుతుంది. Report next 12:30 report by the vice chancellor. 12:40 address by the chief guest. 12:50 message by the chancellor. 1:05 dissolution of convocation followed by the national anthem. Then 1:10 convocation procession leave the dais. So already ఇక్కడ కూడా ఇన్స్ట్రక్షన్ ఇచ్చినాము. Guests are requested to present this card at the enter. ఈ కార్డ్స్ ఇచ్చినామండి, విఐపీస్ కానీ వివిఐపీస్ కానీ మన స్టూడెంట్స్ గోల్డ్ మెడల్స్ ఇచ్చినాము. So guests are requested to present this card at the entrance and occupy their seat by 9:30 AM. Second, children, mobile phones, cameras, bags etcetera will not be permitted. చిన్నపిల్లల్ని తీసుకొని వచ్చి వాళ్ళు అక్కడే చిల్డ్రన్స్ పార్క్ లాగా చేస్తే not allowed. Okay, right. Next, please cooperate with the security person. ఏ ఏంద్రాబాయి, నేనేమనుకున్నావు, నా సంగతి తెలియదా, నీ కరీంనగర్ నీ సంగతి అంటే don't argue with వాళ్ళు, మన హై సెక్యూరిటీ ఉంటారు కాబట్టి. So don't argue, try to cooperate. So చెప్తాం కదా, ఇది ఒక పెద్ద ఫంక్షన్ యూనివర్సిటీలో మళ్ళీ మళ్ళీ జరిగేది కదా, రెండేళ్ళకి ఒకసారి, వన్ ఇయర్కి ఒకసారి జరుగుతాయి. రెండేళ్ళకి ఒకసారి కాదు, శాతవాహనలో నేను రిజిస్టార్ అప్పుడు చేస్తాను. ఇక్కడ కొంతమంది మీడియా మిత్రులు నేను రిజిస్టార్ అప్పుడు అటెండ్ అయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. సో 2019 అంటే 25లో చేస్తున్నాం, అంటే 6 సంవత్సరాలు ఒక సెకండ్ కాన్వకేషన్ కాదు, ఇది ఫోర్త్ ఫిఫ్త్ కాన్వకేషన్ కావాలి. బట్ ఇది ఒక సెకండ్ కాన్వకేషన్ అది. అంటే నేను రిజిస్టార్ ఉన్నప్పుడు ఫస్ట్ చేసిన, వాళ్ళ వైస్ ఛాన్సలర్ సెకండ్ కాన్వకేషన్, నా అదృష్టం అనుకుంటున్నాను. Okay, right. So guests are requested to rise and keep standing while the convocation procession enter the hall at the time of national anthem and while the procession leaves the hall. Procession వచ్చేటప్పుడు పోయేటప్పుడు అందరూ నిలబడాలి, ప్రెస్ వాళ్ళు కానీ ఎవరు తీసిన. And already invitation card. So Manya Shri Shri Jishnu Dev Sharma గారు, తెలంగాణ రాష్ట్ర గవర్నర్, కులపతి సమక్షంలో, అంటే ప్రిసైడ్ ఓవర్ ఫంక్షన్. అండ్ ముఖ్య అతిథి మరియు స్నాతకోత్సవ ఉపన్యాసం ఆచార్య బీజే రావు, ఉపకులపతి, హైదరాబాద్ కేంద్రీయ విశ్వవిద్యాలయం. And invited by staff, students and registrar, controller and vice chancellor.
సో మీకు దీనికి సంబంధించిన ఏమైనా డౌట్స్ ఉంటే, బాబు ఒక కార్డ్లెస్ మైక్ ఉందా? మైక్ కొన్ని సమాధానం నేను చెప్తాను, లేదంటే మా కంట్రోల్లో ఇస్తారు.
మొత్తం కెపాసిటీ ఎంత సార్?
161లో.
ఎంతమంది అటెండ్ అవుతున్నారు దీనికి?
అంటే టోటలా లేకుంటే gold?
Total including official.
Total 1500 మందికి సీట్లు ఏర్పాటు చేస్తున్నాం. 1500.
పాసులు ఇస్తారు sir, media pass.
Media person, media
Pass.
Media pass
ఇప్పుడు ఇస్తామండి. ఇప్పుడు లేకుండా రేపు.
రేపు ఇస్తాం. Already you're taking the phone numbers అన్ని కలెక్ట్ చేస్తాం.
ఈ జెడ్ కరెక్ట్ పర్సన్. ఇప్పుడు మేము ఎందుకు ఆగినామంటే ఈ పాటికే ఇప్పుడు కరెక్ట్ పర్సన్స్ బయట డోనార్స్ అంటారు, బయట డోనార్స్. నేను మొన్న అమెరికా పర్యటనలో 8 నుండి 10 గోల్డ్ డోనార్స్ అనమాట. ఈ డోనార్స్ అంటే మీకు చెప్తున్నాను, భవిష్యత్తులో నెక్స్ట్ కాన్వకేషన్ ఎవరైనా డోనర్ అంటే 2 లక్షల రూపాయలు డిపాజిట్ చేయాలి కంట్రోల్లో. 2 ల్యాక్స్ ఒక గోల్డ్ మెడల్. గోల్డ్ మెడల్ ఒక అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఎవరో ఫాదర్ పేరు మీద, మదర్ పేరు మీద, లేకపోతే ఏదైనా ఆర్గనైజేషన్ పేరు మీద 2 ల్యాక్స్ రూపీస్ ఫ్యూచర్ పరిస్తే ఈ కాన్వకేషన్ ఏమో. ఇప్పుడు రేపు వచ్చి ఒక ఆయన చేసి ఎల్లుండి గోల్డ్ మెడల్ ఏమంటే ఇవ్వలేము. This will be for next. నేను ఇప్పుడు అమెరికా పోయి వచ్చిన దగ్గర 8 గోల్డ్ మెడల్స్ వస్తే 8 నుండి 10 వచ్చినాయి. అవి ఇప్పుడు ఇవ్వం, 26 నెక్స్ట్ కాన్వకేషన్ అది 26. హలో హలో చెప్పన్నా ఏంది ఇవన్నీ they are గుంజుకుంటారు పోలీసు వాళ్ళు. All they are keep in silent mode or even silent. If you are getting call also, you are not suppose to pin drop silence ఉంటుంది. ఇంకోటి వాళ్ళు మాట్లాడిన తర్వాత మాట మాట చప్పట్లు కొట్టడం అట్లా ఏముండదు. అంత అయినాక ఒకసారి చప్పట్లు కొడతారు. అంటే రాజకీయ సభలాగా ఉండదు ఓన్లీ. తర్వాత invitees are requested to remain seated throughout the convocation. This is important. నేను మధ్యలో సార్ నేను మా బావ ఫోన్ వచ్చింది, మా బామ్మ ఫోన్ వచ్చింది, బయట నిలబడ్డాడు పోవాలి అంటే స్టూడెంట్స్ కానీ ఎవరిని ఆలోచన. ఒక్కసారి జైల్ ఖానా 10 to 1 including press and electronic media 10 to 1. మీరు ఇప్పుడు జనరల్గా ఏం చేస్తారు, మంత్రి మాట్లాడేటప్పుడు టక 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 కెమెరా తీసుకొని ఇంకా నెక్స్ట్ చిన్న చిన్న అలా ఉండదు. 10 to 1 ఎంతమంది మాట్లాడినా మాట్లాడేది ముగ్గురే, రాజకీయ సభ కాదు. వైస్ ఛాన్సలర్, ఛాన్సలర్, ప్రిన్సిపల్. వాళ్ళ పద్ధతి అంటే మా పద్ధతి యూనివర్సిటీ పద్ధతి ఏంటంటే జనగణన ప్రారంభమైనప్పటి నుండి జనగణమన మళ్ళీ 2 సార్లు స్టార్టింగ్ పాడతారు, ఎండింగ్ పాడతారు. జనగణమ పాడిన తర్వాత కూడా కొలువని వెళ్ళిపోయినకి లేదు. మళ్ళా గవర్నర్ గారు ప్రొసెషన్ ద్వారా మొత్తం డయాస్ కిందికి దిగి రూమ్ పోయే వరకు, రూమ్ పోయిన తర్వాత అప్పుడు మామూలు పేరెంట్స్ కానీ గోల్డ్ మెడల్స్ కానీ అప్పుడు మేము బయటికి ఆలోచిస్తాం. అది పద్ధతి. సో కాబట్టి దయచేసి నేను పోవాలి, నాకు పని ఉంది, నాకు వేరే విలేకరుల సమావేశం ఉంది, దయచేసి రిక్వెస్ట్ చేస్తున్నాను 10 to 1 వరకు ఇక్కడ ఉండండి. చాలా చాలా ఇంపార్టెంట్. 10 to 1 ఉండడమే కాదు, this is my personal invitation. We are providing lunch for all the press and electronic media. దయచేసి భోజనం చేసి వెళ్ళండి. రెగ్యులర్ భోజనం ఉంటుంది. సార్ మళ్ళీ మటన్ బిర్యానీ రాలి, చికెన్ బిర్యానీ రాలి.
Thums Up bottle పట్టుకొని వస్తారు. Hand box and any kind of firearms are not allowed. Just like airport checking లాగా ఉంటుంది. ఓకే, సో డ్రింక్స్, సార్ నేను థమ్స్ అప్ తెచ్చుకున్నా, నాకు చిన్న bottle, so not allowed. But we will provide some drink water, drinking water will provide, small bottle. So maybe will tell. Then invites are requested to stand while the ceremonial procession enters the convocation hall and until the Honorable Chancellor, the chief guest, the Vice Chancellor and others take their seats on the dais. ఒకసారి అకాడమిక్ ప్రొసెషన్ గ్రీన్ రూమ్ లో ఫస్ట్ కోట్ వేసుకుని స్టార్ట్ అయిన తర్వాత లోపలికి వచ్చినప్పుడు అందరు నిలబడాలి. నిలబడి గవర్నర్ గారు కూర్చున్న తర్వాతనే నేను కానీ మీరు కానీ కూర్చోవాలి. అది పద్ధతి. నేషనల్ యాంథమ్ అన్నప్పుడు అందరు మనం నిల్చుంచాము. National respect. The ceremonial procession leaves the convocation hall, and after leaving the convocation the hall, then only all the audience are requested to leave the hall. Entry అయిన తర్వాత మళ్ళీ గవర్నర్ గారు బయటికి వెళ్ళిన తర్వాతనే అందరు మనం డిస్పర్స్ కావాలి. గవర్నర్ అక్కడ ఉన్నంత వరకు, హాల్లో ఉన్నంత వరకు మనం అక్కడే హాల్లోనే ఉండాలి. ఇష్టం ఉన్నా ఇష్టం లేకపోయినా, పనున్నా పని లేకపోయినా, that should. And dress code మీకు కాదు, గోల్డ్ మెడల్స్కి పీహెచ్డీస్కి white dress, white pant, white shirt. నేను మా స్టాఫ్ కూడా వైట్ ప్యాంట్, ఆఫ్ కోర్స్ నేను మా రిజిస్టర్ గారు అందరూ. సో డ్రెస్ కోడ్ ఎవరు అంటే వైట్ డ్రెస్ ప్రతి ఒక్కరు కాదు. మళ్ళీ మీరు మళ్ళీ ఫోన్ చేస్తారు, మళ్ళీ వైట్ డ్రెస్ కొనుక్కోలేదు తొందరగా ఈరోజు జీపే చేయండి అంటే కష్టం ఉంటుంది. ఈనాడు వీళ్ళకి వైట్ డ్రెస్ వచ్చిండు, ఫలానా ఆంధ్రజ్యోతికి వైట్ డ్రెస్ వచ్చిండు, ఫలానా వార్త ఆయన వైట్ డ్రెస్ అంటే నేను హ్యాపీగా, అబ్బా మాకు యూనివర్సిటీకి ఇంత మంచి స్ట్రాంగ్ సపోర్ట్ చేస్తున్నారు అనేసి మేము happy. So this is the and ఇది జనరల్ ఇన్స్ట్రక్షన్.